హాయ్ అండి, welcome to Durga Lakshmi vlogs. ఈరోజైతే పల్లీ చిక్కీ, వేరుశనగ కూడా అంటారు. ఇది పాకం సరిగ్గా రాకపోతే చిక్కీ అయితే రాదు. ముందుగా ఒక కప్పు హాఫ్ వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి, వేరుశనగ పిక్కలు. ఇవైతే వేగనివ్వాలి. ఇవి వేగితేనే చిక్కీ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇవైతే మనకి పైన పొట్టు ఊడేంత వరకు వేపుకోవాలి. ఇవి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే పెనంలో ఒక కప్పు, కప్పున్నర పల్లీలు వేసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుని మనం హైలో పెట్టేసుకుని పాకం అయితే రానివ్వాలి. తర్వాత ఇది పాకం వస్తుంది కదా, ఈ లోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి, నురగ వచ్చేసింది. అలా పాకం వస్తుందనగా స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని పాకం రానిచ్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. మనకైతే పాకం అయితే ఉండపాకం వచ్చింది. ఇదైతే సరైన పాకం కాదు. ఇంకా కొద్దిసేపు ఉన్నాక మనం మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే పాకం అయితే కరెక్ట్గా వచ్చింది. ఇలా టంగ్ టంగ్ అనే శబ్దం వస్తే పాకం అయితే కరెక్ట్గా వచ్చినట్టు, చిక్కీ అయితే బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని యాలకుల పొడి వేసుకోవాలి. ముందుగా మనం పొట్టు తీసుకున్న పల్లీలు రెండు బద్దలుగా చేసుకుని ఇవైతే ఈ పాకంలో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న వెంటనే మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్కి అయితే అందులోకి తీసేసుకుని మనం ఈవెన్గా ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుని స్ప్రెడ్ చేస్తూ మనం అచ్చులా చేసుకోవాలి. ఇలా అచ్చులా చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పీసులుగా ఘాట్లు పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసుల కింద వచ్చేస్తాయి, వెంటనే ఇరిగిపోతాయి కదా. మనకి చిక్కీ ఇలా విరిచిన వెంటనే స్టక్ మని విరిగిందనుకో, చిక్కీ అయితే పాకం కరెక్ట్గా ఉన్నట్టు, సరిపోయినట్టు. ఇప్పుడు చల్లారిపోయింది కదా, మనకైతే చిక్కీలు అయితే బాగా వచ్చినాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.